పెడన నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ కి దండం పెట్టి జనసేన పార్టీని వదిలేసిన జనసేన కార్యకర్త. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ కి దండం పెట్టి జనసేన పార్టీని వదిలేసిన జనసేన కార్యకర్త బంటుమిల్లి మండలం పెద్దూరు గ్రామానికి చెందిన పుప్పాల సూర్యనారాయణ కన్నీరు పెట్టుకొని పవన్ కళ్యాణ్ జనసేన కార్యకర్తలను మోసం చేశాడంటూ జనసేన జెండాను కింద పడేసిన వైనం.
పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలని చెప్పి ఈ జెండా మోసాం తప్ప, ఈ జెండా పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడకపోతే మాకు ఈ జెండా ఎందుకండి? ఈ జెండాకి ఈ రోజుతో మాకు రుణం తీరిపోయింది. మరి మరి పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చే సీఎంగా చూడకపోతే ఈ జెండా మాకెందుకండి? పవన్ కళ్యాణ్ ఇన్ని సంవత్సరాలు నలభై ముప్పై ఆరు సంవత్సరాలుగా మేము మరి మాకు శత్రువుగా భా భావించే మరి తెలుగుదేశం పార్టీని మేము
హ్మ్.
ఓకేనా?
చెప్.
ఈ కిందసేనా రాత్రి నుండి మాకు కనీసం నేను పది నిమిషాలు కూడా పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ విన్న తర్వాత మరి రాత్రి నిద్ర కనీసం పది నిమిషాలు కూడా పడుకోవాలి. మరి ఎన్ని సంవత్సరాలు మట్టి కష్టపడి మరి మాకు శత్రువైన తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావటానికి మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఇష్టపడం ఏంటి. ఈ రోజుతో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు మా మమ్మల్ని చాలా బాధించినవి. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఏ ఒక్కటి కూడా మరి ఎవరిని కూడా సంప్రదించలేదు, ఏ ఒక్క నాయకుడిని సంప్ర సంప్రదించలేదు. కనీసం ఇప్పుడు బుచ్చి చౌదరి గారికి సీట్ ఇప్పుడు ఆయన కందుల దుర్గేష్ గారు కానీ వాళ్ళు ఎంత కష్టపడ్డారండి. ఆ చిత్తూరు కాళాశ్రీ ఆ పాప మరి ఎన్ఆర్ఐ, మరి ఆ తోళ్ళు కష్టం, మరి ఇంత కష్టపడితే అన్నంత మరి ఏం చెప్పాలి మేము, ఏం చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు? ఎంత మోసం అండి. ఇప్పుడు మీరు రెండు వేల పద్నాలుగులోనే మరి పొత్తు పెట్టేసుకుని వస్తే ఈ ఇబ్బందులు మాకు ఉండేవి కదా, ఎట్లా జరిగేది అట్లా జరిగేది తప్ప మేము ఇన్నాళ్ళు మీరు చెప్పిన మాట మీరు చెప్పిన మాట ఎక్కడా కూడా ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. కాబట్టి ఈ రోజుతో మేము జనసేన పార్టీని, జనసేన జెండాని కింద పడేయడం జరిగింది. సభలో జన సైనికులు ఇచ్చిన మాట అండి, మీరు మరి గౌరవప్రదమైన పొత్తుతో మనం వెళ్తాము ముందు ముందు. మరి మీరు అనుకున్న అదే జరుగుతుందని చెప్పి చెప్పారు కదా. తర్వాత అమలాపురం వెళ్ళారు. అమలాపురం రైతులను పరామర్శించి వచ్చిన తర్వాత మంగళగిరి ఆఫీసులో మీటింగ్ పెట్టి మనం జన సైనికులు కానీ మీరు కానీ మేము కానీ ఇంత కష్టపడి చంద్రబాబు నాయుడికి అప్పచెప్తాం కాదని చెప్పి, అప్పచెప్పటానికి కాదు మన పార్టీ అని చెప్పి మీరే కదా చెప్పింది. మరి మీరు మచిలీపట్నం సభలో ఏం చెప్పారు? మీ నేను ఏ నిర్ణయం తీసుకున్నా మరి మీ మీ అభిప్రాయాలు తెలుసుకుని పెద్దలు తీసుకుంటానని చెప్పి చెప్పిన మీరు మరి ఇవాళ మరి మా కృష్ణా జిల్లా ఉంది. కృష్ణా జిల్లాలో ఆరు లక్షల మంది కాపులు ఉంటే అరవై వేల మంది కా చౌదరీస్ ఉంటే ఆరు సీట్లు చౌదరికి ఇచ్చేసి చౌదరికి ఇచ్చారంటే మరి మీరు ఒక్క సీటు కూడా మరి ఆరు లక్షలున్న కాపు సామాజిక వర్గాన్ని ఏం చేద్దామని చెప్పి అసలు మీరు ఒక్క సీటు కూడా ప్రకటించలేదు. ఏంటి అన్యాయం? అయితే మాకు అనుమానం ఏంటంటే మీరు కష్టపడి సో కష్టపడ్డ సొమ్ముని పంచి పెడతామని పంచి పెడుతున్నామని చెప్తా చెప్తున్నారు. అదే నమ్మాం మేము కూడా. మీరు కష్టపడి కష్టపడ్డ సొమ్ము ఖర్చు పెట్టారు. ఇప్పుడు మాకు అనుమానం వస్తుంది, మీరు ఏ రకం అది భగవంతుడికి తెలియాలి. మరి అనేక అనేక సందర్భాల్లో ఇప్పుడు వరకు కూడా మీ మిమ్మల్ని ఆ మాట నేను అనలేను. మీకు ఈ ఐదారు సంవత్సరాల మట్టి మీకు మీ మీ అడుగుజాడల్లో నడిచాను కాబట్టి ఆ మాట నేను అనలేకపోతున్నాను. కానీ ప్రజల అభిప్రాయం ఏంటంటే ఇది నిజమేను, ఇన్నాళ్ళ మట్టి pawan kalyan గారి మీద వేసిన అభియోగాలన్నీ కూడా నిజమేనని చెప్పి నమ్మే పరిస్థితికి మీరు తెచ్చుకున్నారు. అయితే మీరు మేము అనుకున్నది ఇప్పటికీ కూడా మేము అదే అనుకుంటున్నాం. వాస్తవంగా చెప్పాలంటే ఒక మచ్చలేని నాయకుడు, ఒక కేసు లేని నాయకుడు, ఒక నీతి నిజాయితీ గల నాయకుడు. మరి అసలు మీరు పార్టీ పెట్టింది ఏంటి? మీరు ఏ రకంగా పెట్టారు? బీసీ ఎస్సీ మైనార్టీ వర్గాలకి కాపులను కలుపుకొని రాజ్యాధికారంకి రాజ్యాధికారం దక్కాలని చెప్పి పెట్టిన పార్టీని మీరు మరి చంద్రబాబు ఏం తక్కువ తిన్నాడు? ఓకే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాక్షస పరిపాలన దింపాలి, మనం రా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి చెప్పిన మాట వాస్తవమే. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష పాత్ర కూడా పోషించకపోతే pawan kalyan గారు, అయ్యా pawan kalyan గారు మీరే కదా ప్రతిపక్ష పాత్ర పోషించి మరి అనేక సమస్యల మీద మరి భవన కార్మికుల సమస్యల కాడ నుంచి ఇప్పుడు వరకు కూడా అనే ప్రతిపక్ష పాత్ర పోషించు పోషిస్తూ మీరు అనేక ఇబ్బందులు పడుతూ మరి అనేక అవమానాలు పడుతూ వైసీపీ నాయకులతో మరి ఇప్పుడు వరకు మరి జన సైనికులతో మీరు ప్రయాణం చేసి మరి జన సైనికులు ఉత్సాహం ఉత్సాహ ఉత్సాహపరిచి మరి మీకు శ్రీకాకుళం జిల్లా కాడి నుంచి చిత్తూరు జిల్లా వరకు మరి అనేక మంది, మీరు మొన్నటి వరకు కూడా బలం లేదన్నారు, మరి అనేక మంది బలవంతులు ఒక్కొక్క ఎమ్మెల్యే కానీ ఎంపీ బాలచౌదరి ఇలాంటి వాళ్ళు అనేక మంది జాయిన్ అయ్యి ఒక్కొక్క ఎంపీ క్యాండిడేట్గా ఒక ఇద్దరు ముగ్గురిని ప్రభావితం చేసి మరి గెలిపించుకునే పరిస్థితికి వచ్చిన తర్వాత మీరు ఇవాళ ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఈ జెండాని ఈ రోజుతో మీకు అప్పచెప్పేస్తున్నాను. ఈ రోజుతో మీకు మీ జెండాకి మీకు నమస్కారం. అయితే పవన్ కళ్యాణ్ గారు, మీరు
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.